Welcome to AP News TV. ఎవరైనా అనారోగ్యం పాలైతే ఎక్కడికి వెళ్తారు? ఇదేం ప్రశ్న అని కొట్టిపారేస్తారా? నిజమే, చివరికి జంతువులను సైతం వెటర్నరీ హాస్పిటళ్ళు ఉన్నాయి. ఇది కరెక్టే. మనం వాడే పెన్నులకు కూడా రిపేర్ చేయాల్సి వస్తే ఒక హాస్పిటల్ ఉందంటే నమ్ముతారా? అయితే ఈ స్టోరీ చూడండి. ఒకటి కాదు, 100 కాదు, వేలు లక్షలు కూడా కాదు, కోట్ల రకాల వెరైటీ పెన్నులు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అయితే సమస్య ఏమిటంటే వాడినంతసేపు వాడిన తర్వాత యూజ్ అండ్ త్రో లాగా పారేయాల్సిందే. కానీ ఉత్తరాంధ్రలో మాత్రం ఇలాంటి సమస్యకు పరిష్కారం అయితే ఉంది. ఎలాంటి పెన్నులనైనా రిపేర్ చేసి ఇవ్వగల షాప్ ఒకటి శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో అందుబాటులో ఉంది. దీని పేరే Pen hospital. రూపాయి నుంచి 77,000 రూపాయల వరకు గల పెన్నులు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. మరీ ముఖ్యంగా ఎలాంటి పెన్నులైనా పాడైతే ఇక్కడ రిపేర్ చేసిస్తారు. ఇప్పటి నుంచి కాదు, 3 తరాలుగా Pen hospital శ్రీకాకుళం నగరంలో అందుబాటులో ఉంటుంది. నేటికి 6 దశాబ్దాలుగా ఈ పెన్ రిపేర్ సెంటర్కి శ్రీకాకుళంలో నడుస్తోంది. అయితే ప్రస్తుతానికి వీళ్ళకి గిరాకీ తగ్గింది. ఎందుకంటే 99% ఇంకు పెన్నుల వినియోగం లేదు. గతంలో ఇంకు పెన్నులు ఎక్కువగా మరమ్మతులకు వచ్చేవి. అవి రిపేర్ చేస్తూ వ్యాపారపరంగా ముందుకు వెళ్లారు. కానీ ప్రస్తుతానికి అరుదుగా పెన్ రిపేర్ల కోసం వస్తుంటారని Pen hospital యాజమాని స్పష్టం చేశారు. 1970 నుంచి pen hospital Srikakulam 2 town police station సమీపంలో నిర్వహిస్తున్నారు. పొట్నూరు రాజారావు అనే వ్యక్తి Pen hospital స్థాపించినప్పటికీ తర్వాతి వారి కుమారులు నాగరాజు స్టేషనరీ గిఫ్ట్ ఆర్టికల్స్తో పాటుగా Pen hospital నిర్వహిస్తూ వస్తున్నారు. మరో విషయం ఏమిటంటే ఇక్కడ ఉచితంగానే రిపేర్ చేసి ఇవ్వడం రివాజుగా మారింది. కొత్త పాత అని తేడా లేకుండా అన్ని రకాల పెన్నులను సరిచేయడం ఈ Pen hospital స్పెషాలిటీ. ఈ హాస్పిటల్లో పెన్నులను రిపేర్ చేయడమే కాకుండా 80,000 రూపాయలు విలువ గల పెన్ను సైతం అమ్మకానికి ఉంటుంది. Paper, Mont Blanc, Cross, water pen, Parker, pen line, Pierre Cardin కంపెనీలకు చెందిన దేశ విదేశాల పెన్నులు ఇక్కడ అమ్మకానికి ఉంటాయి. అదేవిధంగా జీరో సైజ్ పెన్నులు, A4 size పెన్నులు, వెయిట్లెస్ పెన్నులు, వివిధ ఆకృతులతో కూడిన రకరకాల పెన్నులు అందుబాటులో ఉంటాయి. AK-47 బుల్లెట్తో వాడిన బుల్లెట్ పెన్ను కూడా ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. 24 క్యారెట్ గోల్డ్ ప్లేటెడ్ రూపొందించిన పేపర్ కంపెనీ పెన్ అక్షరాల 70,000 రూపాయల వరకు పలుకుతోంది. మొత్తం మీద పెన్నులకు ఒక హాస్పిటల్ ఉందంటే మీరు నమ్ముతున్నారు కదా. బహుమతిగా ఇచ్చిన పెన్నునైనా లేదా తొలి జ్ఞాపకంగా ఉంచుకున్న పెన్నైనా ఎలాంటి పెన్నులైనా రిపేర్ చేసుకోవాలంటే ఈ Pen hospital ఉందంటున్నారు ఉత్తరాంధ్ర వాసులు.
ఓకే సార్, ఇది తీసుకుంటాను.
కనెక్షన్
కనెక్షన్
కనెక్ట్ చేసిందా?
దానికి పెట్టేయండి సార్.
50 MRP. మనకి స్పెషల్ డిస్కౌంట్ ఎంత అంటే మేము కస్టమర్కి అయితే 5 ఇస్తాం, 14% వస్తుంది, 550 వస్తుంది.
కానీ ఇది లుక్ బాగుంది దీని మీద.
రైట్ సైడ్ బాగుంది
కదా కదా, కరెక్ట్. చిన్న కూడా వస్తాయి క్యాటరేజ్, ఇంతే ఉంటుంది.
అదే అది స్మాల్, అది ఇది జంబో వస్తుంది.
స్మాల్. ఇది ఎంత అన్నారు?
మీరు పట్టుకుందా 600 MRP, మనకి 440 పడుతుంది.
440.
అంటే ఇది 30 600 MRP pen ఇది. మనకి ఇవ్వడం మాత్రం 440 రూపాయలు వస్తుంది.
అవునా?
కంప్లీట్ మెటల్.
ఇది ఇంకు పోసుకోవచ్చు, ఇంకు పోసుకోవచ్చు.
మొత్తం కంప్లీట్ ప్రసాద్ రత్నం
అవి ఉండేవి. అవైతే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంటాయి.
రైటే, కానీ అందుబాటులో ఇప్పుడు ఏ కంపెనీ లేదు.
లేదు. క్యాట్రేజ్ టైప్, క్యాట్రేజ్ కాదు ఇది, ఫిల్టరే.
దీనికి డబుల్ వస్తుంది.
దీనికి డబుల్ వస్తుంది, కానీ క్యాట్రేజ్ ఇది ఎక్కడ పెడతాం అప్పుడు మనం?
అది ఇంట్లో ఒక కౌంటర్ పెడతాం. ఆ క్యాటరేజ్ వాడుకుంటే.
నాకేంటంటే ఇప్పుడు ఇంత
ఇదైతే ఈ పెన్ ఎంత అనుకున్నారు అన్యా? ఇప్పుడు 2000 పాత రేటు, కొత్త రేటు 3200. TV9 వచ్చేసారు కదా, అది చూసి ఇక్కడ నర్సాపూర్ అనేసి వైజాగ్ దగ్గర ఏదో ఉందట, వైజాగ్ దాటి వాళ్ళు వచ్చారు. కలంపాలి పెన్ ఇది వీడియోలో ఆ దెబ్బతి చూసి వచ్చి అది వంగ చూస్తున్నాడు.
సరే. వదిలే అనియా ఏమి?
పెన్నుకి ఇప్పుడు అంటించాను, ఇలాగే ఉంచు. మీకు దగ్గర ఒక 3 గంటలు. ఇప్పుడు ఎంత అయింది టైము? 11:30 అయింది కదా. గాయత్రి, వాటర్ తీసి దిగిన తర్వాత ఒక గంట సేపు దీనికి ముట్టుకోకుండా ఉంటే ఇంకు ఎక్కుతుంది, లేకపోతే ఎక్కదు. మీరు ఇంటికి వెళ్ళేసరికి ఎంతసేపు పడుతుంది? మీరు ఇంటికి వెళ్ళేసరికి ఎంతసేపు పడుతుంది?
ఒక గంట అవుతుంది ఆమదాలు.
అయితే అప్పుడు ఆ తర్వాత ఇంకేయాలి.
ఈ సైడ్ అంతా అదే.
ఇదిగోండి. ఈ ఇంకా వస్తూనే ఉంది చూడండి.
వస్తూనే ఉంది.
అది అంతే, దాని జస్ట్
ఇంకేసే ముందు ఒకసారి చేసుకోవాలి.
అంతే అంతే. మన పెన్ డస్ట్ 7 రోజులకు ఒకసారి కడగకపోతే మొత్తం పెన్ పోతుంది. ఇంకోటి ఇప్పుడు పెన్, ఈ పెన్ మీరు ఎంత కొన్నారు కానీ ఇప్పుడు పెన్ నుంచి 80 రూపాయలు అమ్ముతున్నారు. కానీ డబ్బు. నాగరాజు, మా షాప్ పేరు Pen hospital గిఫ్ట్ సెంటర్ అండి. ఈ షాపు ఫర్మ్ పెట్టింది 1972లో నాన్నగారు పుట్నూరు రాజారావు గారు పెట్టారు. అతని తర్వాత తదనంతరం మా చిన్నాన్నగారు కూడా ఈ కలిపి 42 సంవత్సరాలు వాళ్ళిద్దరు కలిపి చేసిన తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత నా చేతికి ఇచ్చారు. నా చేతికి ఇచ్చిన తర్వాత మా నాన్నగారి హయాంలో 500 హైయెస్ట్ పెన్ ఉండేది. ఇప్పుడు నా దగ్గర ప్రస్తుతానికైతే 77,000 వరకు పెన్ ఉంది. నా యాంబిషను శ్రీకాకుళంకి ఒక చరిత్ర ఉండాలి, ఈ ఊరికి ఒక స్పెషల్ ఉండాలి, ఈ ఊర్లో దొరకలేని వస్తువు ఎక్కడా దొరకకూడదు అనే ఉద్దేశంతోనే నా ఇంట్రెస్ట్. 2 లక్షల రూపాయలు ఎంఆర్పి ఉన్న పెన్ అమ్మాలని కోరిక ఉంది. మన దగ్గర ఉన్న స్పెషాలిటీ ఉన్న పెన్స్ చూపిస్తాను చూడండి.
ఇది 80 సంవత్సరాల వారంటీ ఉంటుందండి. దీనికి రీఫిల్ ఉండదు, ఇంక్ ఉండదు. 24 క్యారెట్స్ గోల్డ్ పాలీతో, గోల్డ్ బాడీతో తయారవుద్ది. ఇది ఇన్ఫినిటీ అనేసి వరల్డ్లో కూడాను మీరు నెట్లో డౌన్లోడ్ చేసినా మీకు దొరుకుతుంది. దీని కాస్ట్ 13,150 రూపాయలు. ఈ పెన్లో ఉన్న స్పెషల్ ఏంటంటే కార్బనిక్ గ్యాస్ ఉండడం వల్ల 80 సంవత్సరాల వరకు ఏమైనా పెన్ ఆగిపోతే పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ కూడా ఉందండి. ఇది AK-47 pistol గుండుతో తయారైన పెన్ అండి. గుండు మీద యాంబ్లం కూడా ఉంటుంది. ఇది తయారైంది పెన్ అంతా ఏ దేశ గవర్నమెంట్ దగ్గర కొనిస్తే వాళ్ళ దగ్గర ఆ రీఫిల్స్ అవన్నీ అసెంబ్లీ చేసి పెడతారు. దీని కాస్ట్ 3,800, రీఫిల్ కాస్ట్ 1,900 అండి. ఇది ఒక స్పెషాలిటీ ఉంది. ఫైలార్ అనేసి ఇది కొత్తగా దించారు పెన్ను. దీనికి ఉన్నది స్పెషల్ ఏంటంటే ఒరిజినల్ గోల్డ్, ప్యూర్ గోల్డ్తోని 18 క్యారెట్స్ గోల్డ్ పాలి అండి ఇది. ఈ పాలి పెన్ను మా నాన్నగారు ఫర్మ్ పెట్టిన కొత్తలో అయితే ఇదే పెన్ను, అంటే అప్పుల్లో ఈ గోల్డ్ పాలి పెన్ను 1,200 అలా ఉండేది. ఇప్పుడు 30,000 రూపాయలు అండి. కంప్లీట్ క్రిస్టల్తో తయారైన పెన్ ఇది.